ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్నాడుతో సహా గత ఒకటిన్నర దశాబ్ద కాలంగా రాజకీయ హత్యలు, దాడులు, పార్టీల మధ్య గొడవలు బాగా తగ్గిపోయినాయి. కానీ వైసీపీ నాయకత్వం ప్రధానంగా మాచర్ల కేంద్రంగా రామకృష్ణారెడ్డి కానీ, వినుకొండ ఎమ్మెల్యే కానీ వీళ్ళు ప్రధానమైనటువంటి ప్రోత్సాహకులుగా ఈ దాడులు రెచ్చగొట్టేటువంటి దాంట్లో కీలక పాత్ర పోషించారు. మళ్ళా పాత సంస్కృతిని తీసుకొచ్చి కొంతమంది ప్రాణాలు పోవడానికి వారు కారకులయ్యారు. నారాయణ గారు చెప్పినట్లుగా పోలీస్ డిపార్ట్మెంటు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించారు. ఎలక్షన్ కమిషన్ ఒక పోస్టల్ పాయింట్ లాగా ఇక్కడ అధికారులు ఇచ్చిన రిపోర్టుని ఢిల్లీకి పంపడం, ఢిల్లీ ఇచ్చినటువంటి దాన్ని మళ్ళా ఇక్కడ అమలు జరపడం. డీజీపీని మార్చిన ఒక ఇన్ఎఫెక్టివ్ వ్యక్తిగా మార్చిన డీజీపీ మిగిలిపోయాడు తప్ప ఏ పరిస్థితుల్లో డీజీపీని మార్చారో ఆ పరిస్థితుల్ని చక్కదిద్దడానికి ప్రస్తుతం ఉన్న డీజీపీ ఒక ఉత్సవ విగ్రహంలాగా మాత్రమే ఉన్నాడు తప్ప అతను ఏమాత్రము యాక్షన్ తీసుకోలేదు. అలాగే చీఫ్ సెక్రటరీ ఈ క్షణానికి కూడా అతని వైఖరి మారలేదు. రాష్ట్రంలో ఇంత విధ్వంసకాండకి అనేక చోట్ల వైసీపీ కారణమైన, ప్రతిఘటనలో కొన్ని చోట్ల టీడీపీ కారణమైన, ఏమైనా చీఫ్ సెక్రటరీ ఎప్పుడో మార్చాల్సింది. ఈ రోజు కూడా చీఫ్ సెక్రటరీ హవా ఈ రాష్ట్రంలో జరుగుతుంది. దాని కారణంగానే ఈ పరిస్థితులు కొనసాగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ఎలక్షన్ కమిషన్ చీఫ్ సెక్రటరీని మార్చడం రేపు కౌంటింగ్ కౌంటింగ్ అనంతర పరిణామాలకి అవసరం అని చెప్పి భావిస్తున్నాం. అలాగే సిపిఐ పార్టీగా కమ్యూనిస్టులు అటు దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల మీద.
గత ఐదు సంవత్సరాల కాలంగా ఏ ఏ అంశాల మీద మేము ప్రజల పక్షాన పోరాడామో అవన్నీ వాస్తవాలని చెప్పి రేపు కేంద్రంలో రాష్ట్రంలో ప్రజా తీర్పు రాబోతుంది. ఆ తీర్పుని ప్రభావితం చేయడంలో కమ్యూనిస్టుల పాత్ర గణనీయంగా ఉందని.